చిన్నిని కాపాడుకోవడం కోసం గుడికి వచ్చిన హాఫ్ టికెట్ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న మ్యాడీ. మ్యాడీ అయితే మధుతో ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. నీలాంటి ఏంజెల్ని ఇప్పటి వరకు ఎవరు ఎందుకు ప్రేమించకుండా ఉంటుంటారు? చిన్నప్పుడు స్కూల్లో ఒక 20 మంది, ఇప్పుడు కాలేజీలో ఒక 50 మంది, ఇంతమంది ప్రపోజ్ చేసి నీ ప్రేమ కోసం దేవదాసులుగా తిరుగుతూ ఉంటారు అంటూ ఇక మధు నవ్వేలా జోక్స్ అయితే చేస్తూ ఉంటాడు మ్యాడీ. ఇక మధు అయితే చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది మ్యాడీ మాటలకి. ఇక మ్యాడీ కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో ఇంటికి వెళ్ళిన తర్వాత రూప అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది, ఎక్కడికి వెళ్ళావమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాము, ఎక్కడికి వెళ్ళిపోయావో, పొద్దుపోయిందని కంగారు పడుతున్నాము అంటూ అనంగానే, నేను అనుకోకుండా ఇలా వెళ్ళవలసి వచ్చిందమ్మా, ఎవరో కావాలని ఇదంతా చేశారని హాఫ్ టికెట్ చెప్పాడు, నన్ను హాఫ్ టికెట్టే కాపాడాడు, లేకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఇంటికి వచ్చుండేదాన్నో కాదో అంటూ ఇక చెప్తూ ఉంటుంది మధు. అదేంటి మధు అలా అంటున్నావు, మాకు చెప్పకుండా నువ్వు ఇలా వెళ్ళిపోవడమేనా? అది మేము ఇంట్లో లేని సమయంలో నీకేదైనా జరగరాంది జరిగితే మా పరిస్థితి ఏంటి? మేము అసలు తట్టుకోగలమా? నిన్ను కనుండకపోవచ్చు, కానీ నిన్ను కడుపులో పెట్టుకుని పెంచాము, నువ్వంటే మాకు ప్రాణం, నువ్వు మా కడుపున పుట్టలేదన్న ఒకే ఒక కారణం తప్ప నిన్ను మా కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకున్నామమ్మా. నీకేదైనా జరగరాంది జరిగితే మేము తట్టుకోలేము, ఇంకెప్పుడు ఇలా చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ రూప చెప్తూ ఉంటుంది. ఇక సుబ్బు కూడా అదే మాట చెప్పి బాధపడుతూ ఉంటాడు. అయినా నిన్ను బయటికి రప్పించాలని ఇదంతా ఎవరో చేస్తున్నారు అంటే ఖచ్చితంగా మీ నాన్నకి సంబంధించిన వాళ్ళు ఎవరో అయి ఉంటారు. నువ్వు చిన్నివని నీ చిన్ననాటి వివరాలు ఎవ్వరికీ కూడా తెలియడానికి వీల్లేదు, ఆఖరికి నీ ఫ్రెండ్స్కి కూడా ఎవరికీ తెలియడానికి వీల్లేదు అంటూ ఇక సుబ్బు రూప ఇద్దరూ కూడా చెప్తూ ఉంటారు. అవునమ్మా, నేను కూడా ఎవరి దగ్గర నా విషయాలు చెప్పదలుచుకోలేదు, నేనే చిన్నీని అని ఎవరికీ తెలియకుండా చూసుకుంటాను. ఎవరు నా శత్రువులో ఎవరు నా మిత్రువులో అప్పుడే తెలియదు కదా, అంతవరకు నేను నా జాగ్రత్తలో ఉంటాను అంటూ చెప్తూ ఉంటుంది మధు. సరేనమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నీకు ఏదైనా జరిగితే మాత్రం మేము సహించలేము అంటూ ఇక రూప సుబ్బు అయితే ఎంతగానో చెప్పంగానే, సరేనమ్మా నేను మీకు మాటిస్తున్నాను, ఇంకెప్పుడు ఇలా చెప్పకుండా ఎక్కడికి కూడా వెళ్ళను, ఏది కూడా మీకు చెప్పకుండా చెయ్యను, సరేనా అంటూ ఇక మాటిస్తుంది మధు అయితే. సరేనమ్మా చాలా సంతోషంగా ఉంది అంటూ రూప సుబ్బు అయితే చెప్తూ ఉంటారు. అమ్మ ఉదయాన్నే నేను అమ్మవారి గుడికి వెళ్దాము అనుకుంటున్నాను అనంగానే సరేనమ్మా, ఎలాగో దసరాలు వచ్చాయి కదా, అమ్మవారి గుడికి వెళ్ళి దర్శించుకుంటే నీకున్న గండాలు పోయి అమ్మ నిన్ను చల్లగా రక్షిస్తుంది అంటూ రూప అయితే చెప్తూ ఉంటుంది. సరేనమ్మా ఉదయాన్నే గుడికి వెళ్తాను అంటూ చెప్తూ ఉంటుంది ఇక మధు అయితే. ఇక మరొక వైపు మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, నేను ఏం ప్లాన్ చేసినా రివర్స్ అయిపోతుంది, నేను చిన్నిని కలుసుకోవాలని అనుకునే ప్రతి మార్గం కూడా మూసుకుపోతుంది, అసలు ఏం జరుగుతుంది, నాకు తెలియకుండా నా వెనకాల ఏదో జరుగుతుందని అనిపిస్తుంది, అసలు నేను వెళ్ళిన ప్రతి చోట ఎందుకు ఇలా జరుగుతుంది, నాకన్నా ముందే నా ఓటమి ఎందుకు వెళ్తుంది అంటూ బాధపడుతూ ఉండంగా అప్పుడే వరుణ్ అయితే వస్తాడు. నువ్వు వెళ్ళిన పని ఏమైంది, చిన్ని ఆచూకీ తెలుసుకోగలిగావా అంటూ అనంగానే లేదు బావా, నేను వెళ్ళేసరికి అతను అక్కడ లేడు, ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, నేను ఏదనుకుంటే అది ఇలాగే జరుగుతుంది అంటూ బాధపడుతూ ఉండంగా సరే బావా బాధపడకు, ఆ అమ్మవారు దయుంటే ఖచ్చితంగా నీ చిన్ని నీకు దొరుకుతుంది, నువ్వు బాధపడకు అంటూ వరుణ్ అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు అనంగానే గుర్తుకు వచ్చింది, రేపు ఉదయాన్నే నేను గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను, నువ్వు వస్తావా అంటూ అనంగానే ఈ రేపు నేను రాలేనులే బావా, నాకు ఇంపార్టెంట్ పనుంది, నువ్వు వెళ్ళి వచ్చేయంటూ ఇక వరుణ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఉదయం అవ్వంగానే మధు అయితే చాలా అందంగా రెడీ అయ్యి గుడికైతే వెళ్తుంది. అప్పుడే మ్యాడీ కూడా గుడికైతే వస్తాడు. ఇక అందంగా రెడీ అయిన మధుని చూసి వావ్, చాలా అందంగా ఉన్నావు మధు, ఈరోజు ఎందుకో స్పెషల్గా కనిపిస్తున్నావు అంటూ మ్యాడీ అయితే చెప్పంగానే మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే మ్యాడీ, మనం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేద్దాము అంటూ అనంగానే అప్పుడే మ్యాడీ కూడా సరే మధు అంటూ చెప్పంగానే ఇక ఇద్దరు కూడా ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఒకరి అడుగుల్లో ఒకరైతే అడుగులు వేసి ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారు. ఇక మ్యాడీ అడుగుజాడల్లో మధు అయితే నడుస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రదక్షిణ పూర్తయిన తర్వాత దర్శనానికైతే వెళ్తారు. ఇంతలో పూజారి గారైతే మీ ఇద్దరి జంట చాలా చూడముచ్చటగా ఉంది, ఆ అమ్మవారి ఆశీస్సులతో మీ జంట ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి అంటూ దీవించంగానే మధు అయితే ఇక మ్యాడీ వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ కూడా మధు కళ్ళల్లోకి అయితే చూస్తాడు. ఇంతలో ఇక దర్శనం పూర్తయిన తర్వాత మ్యాడీ మధు ఇద్దరూ కూడా గుడి దగ్గర ఒక చెట్టు దగ్గర అయితే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ విధంగా మధు మ్యాడీ ఇద్దరూ కూడా చాలా సంతోషంగా అయితే మాట్లాడుకుంటారు. ఇక మధు అయితే సరే మ్యాడీ టైం అవుతుంది కదా వెళ్తాను అంటూ ఇక అక్కడి నుంచి మధు అయితే వెళ్ళిపోతుంది. ఇక మధు వెళ్ళంగానే హాఫ్ టికెట్ కూడా వెళ్ళబోతూ ఉండంగా అప్పుడే ఇక మ్యాడీ అయితే హాఫ్ టికెట్ని అయితే చూస్తాడు. హాఫ్ టికెట్ ఆగు అంటూ పిలవంగానే నువ్వెవరు అంటూ అడుగుతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. నేను చిన్ని ఫ్రెండ్ని మహిని అంటూ అనంగానే అంటే ఆ దేవేంద్ర కొడుకివా అంటూ అడుగుతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అవును అంటూ చెప్పంగానే నువ్వా బాబు బాగున్నావా అంటూ అనంగానే నేను బాగున్నాను, నీకు చిన్ని గురించి తెలుసా? చిన్ని గురించి తెలిస్తే నాకు నిజం చెప్పు. నా చిన్ని ఎక్కడుందో తెలీదు, ఎలా ఉందో తెలీదు. తన కోసం నేను 10 సంవత్సరాల నుంచి వెతుకుతున్నాను. తన కోసమే నేను ఇండియాకి వచ్చాను. తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను అంటూ అనంగానే ఎందుకు బాబు నువ్వు ప్రాణంగా ప్రేమిస్తావు? నువ్వు ప్రేమించిన తర్వాత తను చిన్ని అని నువ్వు తెలుసుకున్న తర్వాత పెళ్లి చెయ్యమని నీ తల్లి తండ్రికి పరిచయం చేస్తావు. తర్వాత మీకు అయ్యేది పెళ్లి కాదు బాబు, మా చిన్ని చావు అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతాడు మ్యాడీ అయితే. ఏంటి హాఫ్ టికెట్ చిన్ని చావు అంటున్నావు? ఆ మాట ఇంకొకసారి అనొద్దు, తనకేదైనా జరిగితే నేను తట్టుకోలేను అంటూ చెప్తూ ఉంటాడు మ్యాడీ అయితే. తనకి ఏదైనా జరిగితే ఆ మాటే నువ్వు తట్టుకోలేను అంటున్నావే, తను నీ దగ్గరికి వచ్చి నేను నీ చిన్నీనని చెప్పంగానే జరిగేది అదే. నీ తల్లి తండ్రి తనని చంపడానికే ప్రయత్నిస్తున్నారు. మొన్న కూడా చంపాలని ప్లాన్ చేసి ఆ ప్లాన్ నేను అడ్డుకుని మా చిన్నమ్మని కాపాడుకోగలిగాను. ఒకవేళ నాకు గనుక ఆ విషయం తెలుసుండకపోతే ఆ రోజే మా చిన్నమ్మ పరిస్థితి ఏమయ్యేది, తన ప్రాణాలే పోయేవి. నీ తల్లి తండ్రి తనని బ్రతకనివ్వరు, తను నాకు తెలుసు, నీకు కూడా బాగా తెలుసు. కానీ తనే చిన్ని అని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నీతో ఎంతో క్లోజ్గా ఉంటుంది, నువ్వు ఎంతో క్లోజ్గా మాట్లాడుతున్నావు, నీ చిన్నీని నువ్వే గుర్తుపట్టలేకపోతున్నావు అంటే ఆ దేవుడు నీకింకా అనుగ్రహాన్ని ప్రసాదించలేదు. తనే చిన్ని అని నీకు తెలిసే అవకాశాన్ని లేకుండా చేశాడు. ఒకవేళ తనే చిన్ని అని నీ దగ్గర బయటపడితే తన ప్రాణానికే ప్రమాదమని ఆ దేవుడికి కూడా తెలుసు కదా.
అందుకని ఈ విషయాన్ని నీకు తెలియకుండా చేశాడు అంటూ ఇక హాఫ్ టికెట్ అయితే చెప్పంగానే మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. హాఫ్ టికెట్, నువ్వు చెప్పేదేది నాకు నమ్మకం కలగడం లేదు. మా మమ్మీ డాడీ చిన్నిని చంపాలనుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటూ అనంగానే, వాళ్ళు చంపాలని చూస్తున్నారు కాబట్టి నా చిన్నమ్మకి ఎక్కడ ఆపదొస్తుందో అని నేను ఇప్పుడు ఇక్కడ గుడికి వచ్చాను. నా చిన్నమ్మ గుడికి వచ్చింది కాబట్టి తనకి ఎలాంటి ఆపద రాకూడదని ఇక్కడికి వచ్చాను అంటూ ఇక హాఫ్ టికెట్ అయితే మ్యాడీ ముందు గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేసరికి నిజం తెలుసుకున్న మ్యాడీ అయితే షాక్ అయిపోతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.